అందరికీ నమస్కారం. ఏపీ త్రీ సిక్స్టీ నైన్ మన ఛానల్. ఈ యొక్క ఛానల్ను చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఈరోజు యొక్క ముఖ్య సారాంశం ఏమంటే, నేషనల్ హైవే కనెక్టింగ్లో భాగంగా బెంగళూరు నుండి విజయవాడకు వేస్తున్న ఫోర్ లైన్ రహదారి కదిరి నుండి పులివెందుల వరకు నరక కూపంలా ఉన్నది. గత ఆరు నెలల నుంచి కాంట్రాక్టర్ రోడ్డు వేస్తున్నా కూడా ఎక్కడి పనులు అక్కడే నత్తనడకన సాగుతున్నాయి. దీనివల్ల కదిరికి పులివెందులకు వెళ్ళే మార్గంలోని ప్రయాణికులు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. అలాగే ఈ రోడ్డు ఈ రోడ్డు మార్గాన ప్రతిరోజు వందలాది వాహనాలు పులివెందుల, కడప, బద్వేలు, మైదుకూరు, జమ్మలమడుగు ఈ ఈ రూట్లో ప్రయాణం చేస్తుంటారు. దీనివల్ల ఈ ఈ రోడ్డు కాంట్రాక్టర్ సరిగా పనులు చేయడం వల్ల, వర్క్ చేసి చేయకపోవడం వల్ల ప్రజలు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ గారు ఈ యొక్క పనులు ఒకసారి పర్యవేక్షించి ఎందుకు కాంట్రాక్టర్ ఇంత నిర్లక్ష్యంగా వర్క్ చేస్తున్నాడో ఒకసారి మీరు రివ్యూ చేయాలనేందుకే రివ్యూ చేయాలనేదిగా కోరుచున్నాము. అలాగే గత ఆరు నెలల నుంచి ఈ యొక్క వర్క్స్ సాగుతూనే ఉన్నాయి కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది ఈ యొక్క రోడ్డు పనులు. ఈ కాంట్రాక్టరు ఎక్కడా సరిగా రోడ్స్ వేయటం లేదు. ఒక హాఫ్ కిలోమీటర్ రోడ్డు వేస్తే తిరగా హాఫ్ కిలోమీటర్ నుంచి మళ్ళా ఒక కిలోమీటర్ వరకు రోడ్డు అలాగే వదిలివేసినారు. దీనివల్ల బస్సులో ప్రయాణం చేసే ప్రయాణికులు కానీ, లారీలు, చిన్న చిన్న మోటార్ బైకులు, ఆటోలు ఇవన్నీ కూడా యాక్సిడెంట్ ఎక్కువగా యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతున్నవి. దీనివల్ల ప్రజలకు కూడా అసౌకర్యం కలుగుతున్నాయి. కావున రోడ్లు భవనాల శాఖ మంత్రి గారు ఈ విషయం పైన ఒకసారి దృష్టి సారించి ఈ మీ రివ్యూ మీటింగ్ పెట్టి ఈ కాంట్రాక్టర్కు తగిన సూచనలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అలాగే కొడిగొండ చెక్ పోస్ట్ నుంచి కదిరికి వచ్చే రోడ్డు కూడా అలాగే రెడీ అవుతున్నది. ఈ రోడ్డు పనులు కూడా ఒక సంవత్సరం నుంచి జరుగుతున్నా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ప్రయాణికుల సమయం వృధా అవుతున్నది. మామూలుగా బెంగళూరు నుండి కదిరికి రావాలంటే ఒక three kilo three hour three and half hour అవుతుంది. అలాంటిది ఇప్పుడు four and half hour five hours అవుతున్నది. దీనివల్ల ప్రయాణికులు తమ సమయాన్ని ఎంతో కోల్పోతున్నారు. ఈ విషయాలపైన దృష్టి సారించి రోడ్లు భవనాల శాఖ మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు తగిన చర్యలు తీసుకొని ఆ కాంట్రాక్టర్ తగిన హెచ్చరికలు జారీ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే పులివెందుల నుంచి కదిరికి వచ్చే మార్గంలో ఎక్కడా కూడా రోడ్డు పనులు సరిగా సాగడం ముందుకు సాగడం లేదు. బస్సులో ప్రయాణం చేయాలంటే ఎక్కడ చూసినా దుమ్ము ధూళి, దీనివల్ల ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశములు ఉన్నాయి. అలాగే ఈ రోడ్డులో ప్రయాణం చేయాలంటే కూడా మనుషులు భయపడే స్థాయికి ఉండాలి. ఎందుకంటే రోడ్డు వేసేకున్న కాంట్రాక్టర్ సరిగా వర్క్ చేయడం లేదు. మీరు కాంట్రాక్టర్కు తగిన ఆదేశములు జారీ చేసి ఈ యొక్క రోడ్డు దుస్థితి నుంచి ప్రజలను కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.